అధ్యాయం మూడు మిష్నాస్ ఒకటి మరియు రెండు. దీనిలో పొయ్యిలు లేదా ఓవెనుల విక్చువలులను సబ్బాతులో నిక్షిప్తం చేయవచ్చు. హిల్లెల్ పాఠశాల మరియు షామై పాఠశాల యొక్క అభిప్రాయాలు దీనికి సంబంధించినవి. రెండు పాఠశాలల బోధనపై భిన్నాభిప్రాయాలు. ఓవెన్ నుండి ఒకసారి తీసిన విక్చువల్స్ వాటిని భర్తీ చేయడానికి అనుమతించబడుతుందా? మర్చిపోయి సబ్బాత్ నాడు వండిన ఆహార పదార్థాల కుండకు సంబంధించిన చట్టం. జిప్పోరాకు వెళ్ళేటప్పుడు జోస్ మరియు ప్రయాణిస్తున్నప్పుడు జెహూదా హనాసి యొక్క ఉపయోగాలు. హయ్యా the great సమక్షంలో ఇషాయ్ యొక్క కథనం. ఓవెన్ మరియు పొయ్యి మధ్య చట్టంలో వ్యత్యాసం, అలాగే ఓవెన్ లేదా పొయ్యి నుండి గడ్డితో లేదా కలపతో వేడి చేయడం వల్ల ఉత్పన్నమయ్యే వ్యత్యాసం. మిష్నాస్ మూడు ఏడుకి టిబే టిబేరియస్ ప్రజల ఆచారాలు. చల్లటి నీటి కాడ వేడి చేయడానికి సంబంధించినవి. నీటిని వేడి చేయడానికి వేడి నీటితో నిండిన ఒక కాడలో చల్లటి నీటిని ఉంచడం అనుమతించబడుతుందా లేదా వైప్ వెర్స్ వైస్ వెర్సా? నీటిని వేడి చేయడానికి ఎవరైనా తన శరీరాన్ని టిబేరియస్ స్ప్రింగ్స్లోని వెచ్చని నీటిలో లేదా సబ్బాత్ ఈవ్లో వేడెక్కిన నీటిలో కడగవచ్చా? మొత్తం శరీరాన్ని ఒకేసారి కడగవచ్చా లేదా ప్రతి అవయవాన్ని విడిగా కడగవచ్చా? స్నానపు గృహంలో కస్టమ్స్. సబ్బాత్ రోజున చెమట స్నానాలు అనుమతించబడతాయా? బిని బార్ బ్రాక్ నగరంలోని స్నానపు గృహంలో జరుగుతున్న సంఘటనలు. చెమట స్నానాలు ఎందుకు నిషేధించబడ్డాయి? నిప్పుతో ఒక వ్యక్తి తనను తాను వేడి చేసుకోవచ్చా? సబ్బాత్ రోజున వాష్ టబ్లో స్నానం చేయడం మరియు నూనెలతో అభిషేకం చేయడం అనుమతించబడుతుందా? ఈ విషయంలో రబ్బీ జెహూదా హనాస్సి యొక్క ఉపయోగాలు. సబ్బాత్ రోజున సరస్సులో ఈత కొట్టడానికి అనుమతి ఉందా? అబూహు ఒక సబ్బాత్ నాడు సరస్సులో ఈత కొట్టడాన్ని జర సాక్షికి సాక్షిగా చూసిన సంఘటనలు. ములియార్ లేదా యాంటీకిలో చల్లటి నీటిని పోయడం యొక్క అనుమతి గురించి ఇంధనం తొలగించబడింది లేదా ఒక కెటిలులో వేడి నీరు పోయబడింది మరియు అటువంటి నీటి యొక్క నిర్దేశిత పరిమాణం. విక్చువల్ కుండలో సుగంధ ద్రవ్యాలు జోడించడం గురించి, ఒక పాత్రను మండుతున్న దీపం కింద దాని చుక్కల నూనెను స్వీకరించడానికి లేదా పడిపోవడానికి అనుమతి గురించి. స్కార్స్ మరియు గుడ్డును స్వీకరించడానికి కోడి కింద ఒక పాత్రను ఉంచడం. ఎండలో పడి ఉన్న శవానికి సంబంధించిన శాసనం. అగ్ని నుండి మృతదేహాన్ని రక్షించడానికి అనుమతిస్తే చనిపోయిన వారిపై సబ్బాత్ రోజున ప్రార్థనలు చేయాలి. సబ్బాత్ అరవై ఏడు డెబ్బై నాలుగులో మంటలు చెలరేగకుండా శవాన్ని రక్షించడానికి అనుమతికి అనుగుణంగా. మిష్నాస్ ఎనిమిది మరియు తొమ్మిది. సబ్బాత్ రోజున కొత్త మరియు పాత దీపాలను నిర్వహించ నిర్వచి నిర్వహించడం గురించి. సబ్బాత్ రోజున డబ్బును పట్టుకోవడం కోసం నియమించబడిన మంచానికి సంబంధించిన శాసనాలు. పర్షియన్లకు భయపడి మండుతున్న హనూకా దీపాన్ని నిర్వహించడానికి అనుమతి. ముగ్జా చట్టం, సబ్బాత్ రోజున దీపం నిర్వహించడానికి సంబంధించిన ఆర్డినెన్స్ మరియు జీడానులో రేష్ లకీష్ సూచన, వివాహ మంచానికి సంబంధించిన శాసనం, జాషువా బెన్ లెవి మరియు జోహానాన్ ఇంట్లో సిమ్లై మరియు అబూహు అతిథిగా ఉన్నప్పుడు మల్కియా యొక్క చర్య, రబా ఇంటికి వచ్చి మురికి బూట్లు తీసి తీయకుండానే రబా మంచంపై కూర్చున్న ఏవియాకు ఎదురైన అనుభవం, రబా అతనిని అడిగిన ప్రశ్నలు మరియు అతని సమాధానాలు, ప్రధాన నిషేధిత చట్టం యొక్క చట్టం, ఒక విందు రోజున మడత పెట్టని మడతతో హనీనా ఏం చేసింది.